బుల్లితెర జంట ఇంద్రనీల్ మేఘన. వీళ్ళిద్దరూ చక్రవాకం, మొగలి రేకులు సీరియల్స్లో నటించారు. చక్రవాకం సీరియల్లో మేఘన గారు ఇంద్రనీల్కి అత్త క్యారెక్టర్లో నటించారు. ఈ సీరియల్ షూటింగ్ సమయంలోనే వీళ్ళిద్దరి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఆ తర్వాత ఇరు కుటుంబాల పెద్దలను ఒప్పించి 2004లో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీళ్ళిద్దరు ఇస్మార్ట్ జోడీ షోలో కూడా పాల్గొన్నారు. అలాగే మేఘనా గారు రాధమ్మ కూతురు, ముత్యమంత ముద్దు సీరియల్స్లో నటించారు. ఇంద్రనీల్ గృహలక్ష్మి సీరియల్లో నటించారు. వీళ్ళిద్దరూ రీసెంట్గానే బిజినెస్ రంగంలో కూడా అడుగుపెట్టారు. ఎన్ఎం ఫుడ్ పేరు మీద పికిల్స్, పొళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఇలా తినుబండారాలన్నీ కూడా వీళ్ళ దగ్గర లభిస్తూ ఉంటాయి. అయితే వీళ్ళిద్దరు పెళ్ళై దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. కానీ వీళ్ళిద్దరికి పిల్లలు లేరు. ఎప్పటికప్పుడు వీళ్ళ అభిమానులు మీరు ఎందుకు పిల్లల్ని కనడం లేదని అడగ్గా ఎప్పటికప్పుడు ఆ ప్రశ్నని దాటేస్తూ ఉండేవారు. ఫైనల్గా తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం అందించారు. మాకు పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు కనకూడదని ఏమీ లేదు. ఇప్పుడు మాకు 40 సంవత్సరాలు. చాలామంది ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు కదా, అది చేయండి ఇది చేయండి సలహాలు ఇచ్చారు. వాటిని మేము ఒప్పుకుంటాం. ఇప్పుడు మాకు 40 సంవత్సరాలు పైనే ఉన్నాయి. ఎవరినైనా దత్తత తీసుకున్నామంటే వాళ్ళు పెద్ద అయ్యేసరికి మేము ఏజ్ బార్ అయిపోతాం. మాకేమన్నా అయితే సడన్గా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారు కదా అంటూ వీళ్ళిద్దరూ సమాధానం ఇచ్చారు. అలాగే ఈ ప్రశ్న గురించి మమ్మల్ని ఎప్పుడు అడగొద్దని కూడా చెప్పారు.